Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో పవన్ కళ్యాణ్ గారు గొప్పన, కేటిఆర్ గారు గొప్పన, ఇద్దరిలో ఎవరు తోపు అని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నా. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ కామెంట్ చేస్తేనే వీడియో ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ రీచ్ వస్తుంది వీడియోకి. దాని ప్రకారం నేను ఇంకే ఎటువంటి వీడియోలు చేయాలని చెప్పేసి అయితే మాత్రం నేను కూడా కొంచెం ప్రిపేర్ అవ్వడానికి ఈజీ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదామా, కేటిఆర్ గారి గురించి మాట్లాడదామా? పవన్ కళ్యాణ్ గారి గురించి ఫస్ట్ కేటిఆర్ గారి గురించి మాట్లాడదాం, తర్వాత పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడదాం. కేటిఆర్ గారు, కేసీఆర్ గారు అనే ఒక వ్యక్తి లేకపోతే కేటిఆర్ గారు అనేది ఎవ్వరికీ తెలియకపోతుండే. ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. కేటిఆర్ అనే వ్యక్తి చదువుకున్నాడు, అమెరికాలో ఉద్యోగం చేసిండు, ఆయనకి ఇంగ్లీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కావచ్చు, ఇవన్నీ ఆయనకు మంచి గ్రిప్ ఉంది. జాబ్ పర్పస్గా కావచ్చు, ఆయన మొన్నటిదాకా IT మినిస్టర్గా ఆయనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ని కూడా క్రియేట్ చేసుకుంటు ఆయన. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. కేటిఆర్ గారు అంటే ఆయన వల్లనే వచ్చిందా లేకపోతే మామూలు ఎవరున్నా సరే కూడా హైదరాబాద్ అనేది అట్లా డెవలప్ అవుతున్నది సెకండరీ పెడితే, ఆయన మాట్లాడే విధానం, ఆయన ఏదైతే ఆయన కమ్యూనికేషన్ ఇదైతే ఉందో, కమ్యూనికేషన్ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కేటిఆర్ గారి ఇమేజ్ని పెంచడానికైతే మాత్రం చాలా అంటే చాలా ఉపయోగపడ్డాయి. కేటిఆర్ గారికి కూడా కేసీఆర్ అనే కొడుకు, కేసీఆర్ కొడుకు కేసీఆర్ గారి కొడుకు ఈ రేంజ్లో మాట్లాడుతున్నంటే నిజంగానే తెలంగాణ ప్రజలు చాలామంది ఆనందపడ్డారు. తరువాత అది ఏమైంది, ఎట్లయింది, దేనివల్ల అయింది అన్నది అది సెకండరీ. ఒకానొక టైంలో మాత్రం ఇప్పుడు ఇప్పుడున్న కేటిఆర్ గారు వేరు, అప్పుడున్న కేటిఆర్ వేరు. ఓకే, పదవి ఉన్నప్పుడు ఎవరైనా సరే కూడా తోపులాగానే ఫీల్ అవుతారు, అది వేరే. ఇప్పుడు ఎందుకు ఆ కేటిఆర్ గారికి అప్పుడున్నంత ఇమేజ్ కావచ్చు, అప్పుడున్నంత క్రేజ్ కావచ్చు ఎందుకు తగ్గిందని చెప్పేసి చూస్తే, కేటిఆర్ గారు పదవులు ఉన్నప్పుడు కొంచెం అతనికి ఏదైతే ఒక కేసీఆర్ గారు పార్టీ పెట్టిందే ఒక తెలంగాణ సెంటిమెంట్ మీద, తెలంగాణ సెంటిమెంట్ లేకపోతే పార్టీ అనేది లేనే లేదు, టీఆర్ఎస్ పార్టీ లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నా సరే కూడా అప్పుడైతే టీఆర్ఎస్ కాబట్టి తెలంగాణ సెంటిమెంట్ లేకుండా తెలంగాణ ప్రాంతీయ భేదంతోనే ప్రాంతీయ ప్రాంతీయ పరంగానే ఆ పార్టీకి ఒక బేస్ ఉంది తప్ప వ్యక్తుల పరంగా బి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఎటువంటి బేసు లేదు. క్యాడర్ కూడా చాలా తక్కువ క్యాడర్ ఉన్న పార్టీ. క్యాడర్ అందరూ అనుకున్నట్టు బీఆర్ఎస్ అది ఇది అని చెప్పి అంటారు కదా, క్యాడర్ అనుకుంటుంటే బీఆర్ఎస్ కథ వేరే లేకుంటుండే, ఇవాళ ఇట్లా ఉండకపోతుండే. ఇప్పుడు ఏదైతే పరిస్థితి ఉందో అట్లా ఉండకపోతుండే. కేటిఆర్ గారి విషయానికి వస్తే కేసీఆర్ కొరకు కేసీఆర్ కేసీఆర్ సీఎం ఉన్నప్పుడు, కేటిఆర్ IT minister ఉన్నప్పుడు ఏదైతే కేటిఆర్ నుంచి ఎక్స్పెక్ట్ చేసారో చాలామంది, ఇప్పుడు కేటిఆర్ గారితో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కేటిఆర్ గారు ప్రవాలు ఉన్నప్పుడు ఎవరిని పట్టించుకోలేదు. అంటే ఎవరిని పట్టించుకోలేదంటే రెండు సార్లు గెలిచేసరికి కే ఆయనలో ఉన్న ఇదేంటంటే ఇంకా మాకు తిరుగులేదు, మమ్మల్ని ఎవడు ఆపుతాడు, ఎవడేం బిక్తాడు, తెలంగాణ మా సొంతం, తెలంగాణ మాది, తెలంగాణ మేము ఎట్లా చెప్తే అట్లా అన్న కాడికి ఒక ఒక బిహేవియర్ అనేది ఆయన దానిలో క్లియర్గా కనిపించింది చాలామంది పబ్లిక్కి. IT మినిస్టర్గా ఆయన ఏం చేసిండు, ఎట్లా చేసిండు అనేది సెకండరీ, అది ఎవరు ఆ పదవులు ఎవరుంటే వాళ్ళు చేస్తారు, అది ఒక కేటిఆర్ గారే చేయాలనే రూల్ ఏం లేదు అది.
ఇవాళ రేపు ఇంగ్లీష్ కమ్యూనికేషన్ అంటారా, ఇవాళ రేపు అందరికీ మనకు తెలుసు, అందరూ ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం చదువుతారు కాబట్టి ఒకప్పుడు ఇంగ్లీష్ ఉన్న ఇంగ్లీష్ వేరు, ఇప్పుడున్న ఇంగ్లీష్ వేరు కాబట్టి పెద్ద ఇంగ్లీష్ గురించి ఆలోచించే విషయం అయితే ఏం లేదు ఇప్పట్లో. కేటీఆర్ గారికి కొత్తగా అయినప్పుడు టూ రెండు వేల పద్నాలుగులో కొత్తగా కేటీఆర్ గారు IT minister అయినప్పుడు అప్పుడున్న పరిస్థితులు, అప్పుడున్న దానికి వీళ్ళు ఎస్టాబ్లిష్ ఎస్టాబ్లిష్ చేసే విధానం అట్లయింది. అప్పుడు వీళ్ళు అంత ఒక కొత్త రాష్ట్రం కొత్త రాష్ట్రం ఎట్లుంటుంది ఏందున్న టైంలో వీళ్ళు చేసిన పబ్లిసిటీ అప్పుడు కేటీఆర్ గారికి ఆ రేంజ్ తీసుకొచ్చి పెట్టింది. కేటీఆర్ కేసీఆర్ కొడుకుగా, IT మినిస్టర్గా, బీఆర్ఎస్ తెలంగాణ పార్టీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా, సో ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకదా ఒకదాని తర్వాత ఒకటి పైకి వచ్చేసరికి కేటీఆర్ గారికి కొంచెం చాలామంది ఏమంటారు, మన తెలుగు మన దానిలో మాట్లాడుకుంటే తలపోగరు అంటారు, ఇంగ్లీష్ అయితే హెడ్ వెయిట్ అంటారు. ఇట్లా కొన్ని బాగా విరిగిపోయినట్టు కల్లా కేటీఆర్ గారికి ఏది ఏది చూసి కేటీఆర్ గారిని ఇష్టపడరు, ఏది చూసి కేటీఆర్ గారు సపోర్ట్ చేశారు, చాలామంది అతని బిహేవియరు అతని పద్ధతి చూసి వాళ్ళే ఇంకా ఏ మనడు రోజు రోజుకి ఇట్లా చేస్తే చాలా కష్టమవుతుంది, ఇంకెళ్ళి అడ్డు ఆపేటోడు ఎవడు ఉండడు, అంతే వీళ్ళు ఇష్టానుసారంగా చేసుకుని పోతారని చెప్పి ఎవరైతే హెల్ప్ చేసారో వాళ్ళే చాలామంది ఈ బిహేవియరు, రూడ్ బిహేవియరు, ఇష్టానుసారంగా ప్రెస్ మీట్ కూడా మాట్లాడడు. అంటే కేసీఆర్ ఉన్న రోజులు తెలంగాణకి కేసీఆర్ సీఎంగా ఉంటారు అన్న ఒక ఆలోచనతో మేమే ఉంటాం ప్రభుత్వంలో, మేము ఉంటాం గవర్నమెంట్లో, ఇంకెవడికి పబ్లిక్ ఓటేయరు, ఎట్లైనా చేసి మేమే గెలుస్తాం అనే ఒక డిఫరెంట్ వేలో పోయిండు ఆయన. రోజులన్నీ ఒకలాగా ఉండేవి. ఆయన అసెంబ్లీలోకి పోతే అసెంబ్లీలో ఇష్టానుసారంగా మాట్లాడు, ప్రెస్ మీట్ పెడితే ప్రెస్ మీట్లు ఇష్టానుసారంగా మాట్లాడు. అసలు ఒక కింద మీద ఏం లేదు, మొత్తం మనదే, మొత్తం అంతా మనదే, మనం ఏం చెప్తే అదే కరెక్ట్ అన్న కాడికి ఒక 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 అగ్రెసివ్నెస్గా పోయి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చింది అయితే మాత్రం మనకు వాస్తవం. మనకు మీ అందరికీ తెలుసు అటు ఎటువంటి ఎటువంటి ఆరోపణలు ఉన్నాయి కేటీఆర్ గారి మీద. చాలా దగ్గర కబ్జాలు చేసిండని చెప్పేసి, చెరువులు కబ్జా చేసిండని చెప్పేసి, ఫోన్ ట్యాపింగ్ చేసిండని చెప్పేసి, సినిమా వాళ్ళతో ఏవేవో డ్రగ్స్ దందాల కేటీఆర్ గారు కూడా హ్యాండ్ ఉందని చెప్పేసి విపరీతమైన ఆరోపణలు. ఇవన్నీ కేటీఆర్ గారిని ఒక నెగిటివ్ దానిలోకి తీసుకొచ్చి కేటీఆర్ గారికి ఇప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నదానికి కేటీఆర్ గారు కూడా ఒక వంతు కారణం అన్న కాడికైతే ఇప్పుడు సిచ్యువేషన్స్ అట్లున్నాయి. సో తండ్రి సీఎం అన్నా సరే కూడా ఈయన కనుక కరెక్ట్గా లేకపోతే ఈ ఎట్లు రిజల్ట్లు ఎట్లుంటాయని చెప్పేసి మనం ఇదైతే చాలా ఎగ్జామ్ క్లియర్ ఎగ్జాంపుల్గా అయితే మనం చూసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి విషయంలోకి పోదాం. పవన్ కళ్యాణ్ గారికి కే కేటీఆర్ గారికి కేసీఆర్ గారు ఎట్లనో పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు అట్లా. ఓన్లీ ఇది సినిమా వరకే, కేటీఆర్ గారికి రాజకీయం కాబట్టి రాజకీయాలు ఉన్నారు. బట్ కే చిర పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవి గారు ఈ ఇదంతా ఇచ్చింది చిరంజీవి గారు అని చెప్పేసి మాత్రం ఒప్పుకోవాలి మనం. బట్ చిరంజీవి గారు ఒప్పుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు తన సొంత తన ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి మేనరిజంతోనే, పవన్ కళ్యాణ్ గారి యాటిట్యూడ్తోని, పవన్ కళ్యాణ్ గారి ఒక గుడ్ బిహేవియర్తో మాత్రమే ఈ ఫ్యాన్ ఫాలోయింగ్ అని పవన్ కళ్యాణ్ గారు సంపాదించుకున్నారు. ఒకనొక టైంలో చిరంజీవి గారి కన్నా ఎక్కువ ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్ గారికి ఉంది, ఇది వాస్తవం.
బట్ పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారి దగ్గర నుంచి సినీ వారసత్వం ఏదైతే కంటిన్యూ చేసిండో, చిరంజీవి గారు రాజకీయ వారసత్వం మాత్రం చిరంజీవి దగ్గర నుంచి కంటిన్యూ చేయలేదు. చిరంజీవి గారు అంటే ఒక వ్యక్తి ఒక ప్రజారాజ్యం అని ఒక పార్టీ పెట్టి మధ్యలోనే పార్టీని మూసేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా ప్రజలకు ఏదో ఒక మంచి చేయాలి, మా అన్న అట్లా చేసినా సరే కూడా, అంటే పవ చిరంజీవి గారు అట్లా చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఎవరు నమ్మరు, ఏ ఒక్కడు నమ్మడు. బుద్ధి జ్ఞానం ఉన్న ఎవడు కూడా పవన్ కళ్యాణ్ గారిని నమ్మాలంటే అది చాలా పెద్ద అది అది కానీ పవన్ కళ్యాణ్ గారు అతని మీద ఉన్న నమ్మకంతో నా అన్న ఏం చేసిన అన్నది అది డిఫరెంట్, నేను ప్రజలకు ఏం చేస్తా అన్నదే ఇంపార్టెంట్ అని చెప్పి ఒక ఒక బ్లైండ్గా వెళ్ళిపోయింది ఆయన పవన్ కళ్యాణ్ గారు. ఏమన్నా వెనక ఎవ్వరు సపోర్ట్ లేదు, పార్టీ పెట్టిండు, పార్టీ పెట్టినప్పుడు అనేక రకాలుగా విమర్శించారు, ప్రతి ఒక్కరు విమర్శించినోడే, ఘోరది ఘోరంగా విమర్శించారు పవన్ కళ్యాణ్ గారిని. అసలు ఏమవుతుందిలే అన్నగా కేటీఆర్ కేసీఆర్ గారు అన్నారు అన్నగారి దుకాణం బంద్ అయింది, తమ్ముడు గారి దుకాణం తెలిసింది అన్నకాడికి కేసీఆర్ గారు అన్నారు ఒకనొక టైంలో. అంత దానిలో కూడా అంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా రాష్ట్రం విడిపోయినప్పుడు అసలు అప్పుడు రాజకీయాల రాజకీయాలు మొత్తం తారుమారైపోయినాయి మొత్తం ఆంధ్ర తెలంగాణలో. అటువంటి టైంలో పార్టీ పెట్టి అన్న సపోర్ట్ ఉన్నా లేకున్నా సరే ఒక్కడే నిలబడి రెండు వేల పంతొమ్మిదిలో రెండు చోట్ల ఓడిపోయి ఎన్ని అవమానాలు పడి, నాకు తెలిసి ఇన్ని అవమానాలు ఇన్ని కష్టాలు కనుక ఇన్ని కష్టాలు కేటీఆర్ గారు మాత్రం పడలేదు, ఇది వాస్తవం. కేటీఆర్ గారు అయితే మాత్రం పడలేదు. ఎందుకంటే కేటీఆర్ గారికి కేక్ వాక్ మొత్తం, కేసీఆర్ అనేటైనా మొత్తం మంచి ఒక ప్లాట్ఫామ్ వేసి ఇచ్చిండు, ఒక రోడ్డు క్లియర్గా, నీ ఇష్టాసరంగా నువ్వు కారు ఎక్కుతావా బైక్ ఎక్కుతావా ఏం ఎక్కుతావా ఎక్కు, నీ ఇష్టం ఉన్నట్టు నడుపుకో, ఈ రోడ్డు నీది అన్నకాడికి కేటీఆర్ గారు ఒక మంచి రోడ్డు వేసి ఇచ్చారు. బట్ పవన్ కళ్యాణ్ గారికి రాజకీయాల మొత్తం చీకటి, ముళ్ళ తోవలు, రాళ్ళు రప్పలు, కొండలు తప్ప ఏం లేవు. అటువంటి తోవని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు నీట్గా step by one by one one by one వేసుకుంటా చంద్రబాబు నాయుడు అనే ఒక వ్యక్తితోని, చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్తోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏం కావాలో ఆలోచించి తన పార్టీ తన ఇమేజ్ని పక్కన పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏం కావాలి, ఎట్లా చేస్తే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది అన్న ఒక్క ఆలోచనతోని ఈరోజు ఆ వే వేసుకొని ఉప మంత్రి కుర్చీ ఉప ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు. అట్లనే కేటీఆర్ గారిని ఏం తక్కువ చేస్తున్నట్టు కాదు, రాజకీయాలు అన్న తర్వాత ఈ ఆరోపణలు ఇవన్నీ కామనే, ఎవరు కాదు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి మీద అందరికీ ఉంటాయి అవి. అవి సమయాన్ని బట్టి అవి ఏందన్నది అది టైమే నిర్ణయిస్తుంది, మనం నిర్ణయించేది కాదు అది. బట్ అధికారంలో ఉన్నప్పుడు అధికారాన్ని ఎట్లా కాపాడుకోవాలన్నది కేటీఆర్ గారికి అర్థం కాలేదు. అధికారం లేనప్పుడు అధికారాన్ని ఎట్లా చేసుకోవాలన్నది పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్పగా ఆలోచించి ఈరోజు డిప్యూటీ సీఎం పదవిలో కూర్చున్నారు. పవన్ కళ్యాణ్ అయితే ఖచ్చితంగా చాలామందికి రాజకీయాల్లో ఇన్స్పిరేషన్ అనేది నేను చెప్తా. తండ్రులు వాళ్ళందరూ రాజకీయాల నుండి రోడ్డు వేసేది వేరు, ఏ రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఈరోజు ఒక పదవిలో వచ్చి కూర్చోవడం వేరు. ఇది రాసి పెట్టుకోండి. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.